Hi, this is Rajesh Sharma. Real estate రంగంలో ఇన్వెస్ట్మెంట్ అనేది రకరకాలుగా ఉంటుంది. ఆ విషయం కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు. చాలా మంది ఏమనుకుంటారంటే ఓపెన్ ప్లాట్లు కొనడం మాత్రమే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ అని చాలా మంది అనుకుంటారు. Almost eighty percent of the investors ఇది మాత్రమే కన్సిడర్ చేస్తారు. అది హెచ్ఎండిఏ వెంచరా, డిటిసిపి వెంచరా, లేకపోతే కొద్దిగా లో బడ్జెట్ జీపీ లేఅవుట్ అయినా పర్వాలేదా, ఇలా అనుకునేవారు ఓపెన్ ప్లాట్ వెంచర్ల వైపు మాత్రమే ఇన్వెస్ట్మెంట్ అనుకుంటూ ఉంటారు. కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఇన్వెస్ట్మెంట్ అంటే ఇంకా చాలా ఉన్నాయి. మీరు ఓపెన్ ప్లాట్లు కొన్నా, ఓపెన్ ల్యాండ్స్ కొనడం కూడా అదొక ఇన్వెస్ట్మెంటే. అది కొద్దిగా పెద్ద బడ్జెట్ అవుతుంది. అంటే హైదరాబాద్ సరౌండింగ్ లో మనం దాదాపు వంద కిలోమీటర్ల దూరం వెళ్ళినా కూడా మనకు యాభై లక్షల కంటే తక్కువ ఎకరం ఎక్కడా లేదు రోడ్ కనెక్టివిటీ ఉంటే. సరే, రోడ్ కనెక్టివిటీ లేదు అనుకున్నప్పుడు మీకు ముప్పై ముప్పై ఐదు ఏరియాలో కూడా దొరుకుతుంది ఎకరానికి లక్షల్లో. సో అదొక ఇన్వెస్ట్మెంట్. అలా కాకుండా మనం ఓపెన్ ప్లాట్లలో ఇన్వెస్ట్ చేసినట్టుగానే తక్కువ స్థాయిలో ఇన్వెస్ట్ చేస్తాం అని అనుకున్న వాళ్ళు కూడా కొన్ని వెరైటీ ఇన్వెస్ట్మెంట్స్ ఆలోచిస్తారు. అవేంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మల్టీప్లెక్స్లు ఉన్నాయి. మల్టీప్లెక్స్ల్లో హండ్రెడ్ ఎస్ఎఫ్టీ నుంచి కూడా మనకు సేల్ చేస్తుంటారు. హండ్రెడ్ ఎస్ఎఫ్టీ గనక మనం సే తీసుకుంటే ఆ దానికి ఎంత రెవెన్యూ వస్తుందో అంత ఆ మల్టీప్లెక్స్ ఫుల్లీ ఆపరేషనల్కి వచ్చిన తర్వాత మనకు ఆ అమౌంట్ ని వాళ్ళు ఇస్తూ ఉంటారు. అది ఒక రెగ్యులర్ రిటర్న్ కింద మిగులుతుంది. అలాగే ఆఫీస్ స్పేసుల్లో కూడా కొంతమంది ఇన్వెస్ట్ చేస్తుంటారు. కొంతమంది ఇంకా కమర్షియల్ ఏరియాస్ ను కూడా కొంటుంటారు. మల్టీప్లెక్స్ కాకుండా మిగతా కమర్షియల్ సెంటర్స్ ఉంటే వాటిల్లో కూడా కొంతమంది కొంటుంటారు. ఈ రకంగా రకరకాల ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి. ఇలాంటి ఇన్వెస్ట్మెంటే ఇంకొకటి ఫామ్ ప్లాట్స్. ఫామ్ ప్లాట్స్ విషయంలో ఇక్కడ మనం జాగ్రత్త పడాల్సిన అంశాలు ఉంటాయి. సేమ్ టైం అతి జాగ్రత్తతో ఒక మంచి అవకాశాన్ని వదులుకోకూడదు అన్న ఒక మెసేజ్ కూడా ఉంటుంది దాంట్లో. ఏంటి అనేది నేను చెప్తాను. ఫామ్ ప్లాట్స్ అస్సలు తీసుకోకూడదా అంటే తీసుకోవచ్చు, కానీ తీసుకోకుండా ఉండడానికి ఎలాంటి భయాందోళనలు ఉన్నాయో వాటిని అధిగమించడానికి అవకాశాలు ఉంటే మాత్రం ఫామ్ ప్లాట్స్ the best అవుతాయి. ఎందుకు బెస్ట్ అవుతాయని చెప్తానంటే, అన్ని అప్రూవల్స్ ఉన్న డిటిసిపి హెచ్ఎండిఏ వెంచర్లలో ఏదైతే ప్రైస్ పెడతారో ఆ ప్రైస్ ఫామ్ ప్లాట్లలో సగానికి సగం ఉంటుంది. ఇంకా కొన్ని చోట్ల అయితే వన్ థర్డ్ కూడా ఉంటుంది. కానీ ఏ అంశాలలో జాగ్రత్త పడాలి అనేది చాలా మందికి తెలియదు. నేను ఇక్కడ ఫామ్ ప్లాట్స్ మీరు ఓపెన్ గా తీసుకోవాలి అని నన్ను అడిగితే తీసుకోమని చెప్తాను. ఎప్పుడు అంటే కొన్ని ప్రధానమైన అంశాలను జాగ్రత్త పడితే మాత్రం ఫామ్ ప్లాట్స్ తీసుకోవచ్చు. గుడ్డిగా మాత్రం తీసుకోకూడదు. ఎందుకు అంటే నేను ఆ వేరియేషన్ నేను ఇవాళ ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్ కట్ గా చెప్తాను. ఫామ్ ప్లాట్స్ అనేది కొన్ని విషయాలకు వచ్చేసరికి అబ్నార్మల్ బెనిఫిట్స్ ఉంటాయి. కొన్ని విషయాలకు వచ్చేసరికి అది గోడకేసిన సున్నం లాగా, గోడకేసిన సిమెంట్ లాగా ఒకసారి ఇన్వెస్ట్ చేశామా డెడ్ ఇన్వెస్ట్మెంటే అవుతుంది. ఈ తేడాను గుర్తించాలి. ఎక్కడ ఫామ్ ప్లాట్ కొంటే బాగుంటుంది, ఎక్కడ ఫామ్ ప్లాట్ అస్సలు కొనకూడదు. ఈ వేరియేషన్ తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా తెలివైన నిర్ణయం తీసుకుని జాగ్రత్త పడతారు. నేను ఆ వేరియేషన్ ఏంటి అనేది నేను ఇవాళ వీడియోలో చెప్తాను, పర్టికులర్ గా ఫామ్ ప్లాట్స్ కి సంబంధించి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా మంది నన్ను అడుగుతున్నారు, ఎంక్వైరీలు అడుగుతున్నారు. నేను కూడా చాలా మంది వాళ్ళ ఫామ్ ప్లాట్స్ వెంచర్ ని ప్రమోట్ చేయమంటే వద్దు బా మహాప్రభు అని చెప్తాను. కానీ ఒకే ఒక్క ప్రాజెక్ట్ ఎంటైర్ హైదరాబాద్ లో నేను టేకప్ చేసిన ఫామ్ ప్లాట్స్ రెండు ప్రాజెక్టులు. ఒకటి రెండు మూడేళ్ల కింద నాగ్పూర్ నిజామాబాద్ హైవేలో ఒకటి టేకప్ చేశాను. తర్వాత ఇప్పుడు శ్రీశైలం రూట్ లో ఒకటి టేకప్ చేశాను. ఈ రెండు టేకప్ చేయడానికి ప్రధానమైన కారణాలు ఉన్నాయి, అవి చెప్తాను. ఆ ప్రధానమైన కారణాలే ఫామ్ ప్లాట్స్ లో కొనొచ్చా కొనొద్దా అనే విషయంలో మీకు క్లారిటీ వస్తుంది. నేను పూర్తి స్పష్టతతో చెప్తాను. ఏదో నాకున్నాయి కాబట్టి ఫామ్ ప్లాట్ కొనమనేది కాదు. నేను చెప్పిన గుణగణాలు ఉన్నవి ఎక్కడున్నా సరే కొనుక్కోండి. నేను చెప్తున్న ప్రాజెక్టులే కాదు, నేను చెప్తున్న ప్రాజెక్టులే కాదు, కానీ అవే లక్షణాలు వర్తింపజేసేటి వెంచర్లు ఉంటే మాత్రం ఎక్కడున్నా తీసుకోండి ఫామ్ ప్లాట్స్. బట్ జాగ్రత్త, సబ్జెక్టు ఏమంటారు conditions, conditions apply. Okay, subject conditions and conditions apply, right. ఇక కంటెంట్ లోకి వెళ్లే ముందు నేను యాజ్ యూజువల్ చెప్తుంటాను, ఫ్యూచర్ సిటీ అనేది మూడు దశల్లో వస్తుంది. యాభై ఆరు గ్రామాల పరిధిలో ఒకేసారి రాదు. ఫస్ట్ ఫేజ్ ఫ్యూచర్ సిటీ అనేది ప్రభుత్వం ఆల్రెడీ ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం సేకరించిన పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాలు. నేను రౌండ్ ఫిగర్ పద్నాలుగు వేల ఎకరాలు చెప్తాను. ఇవాళ ఒక పెద్ద ఆయన ఎవరో పంతొమ్మిది వేల ఎకరాలు కదండి అన్నారు ఆయన. కేసీఆర్ భూసేకరణ చేయాలనుకున్నప్పుడు పంతొమ్మిది వేల ఎకరాలు అనుకున్నారు. కానీ రెండు వేల పద్దెనిమిదిలో ఆయన ముందస్తు ఎలక్షన్స్కి వెళ్లడం వల్ల అది పొలిటికల్ గా ఇబ్బందికరమైన పరిణామంగా మారుతుందేమో అన్న భయంతో ఆయన పద్నాలుగు వేల ఎకరాలు, ఇంకా ఎగ్జాక్ట్ చెప్పాలంటే పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాలు సేకరించగానే ఆపేశారు. So first phase future city వచ్చేది ఈ పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాలు. ఆ ఆ ల్యాండ్ ఎక్కడుంది, వాటికి దగ్గరలో ఏ వెంచర్లు ఉన్నాయి, ఇది స్టడీ చేసి కొనండి. చాలా మంది గుడ్డిగా మీర్ ఖాన్ పేట మీర్ ఖాన్ పేట అని చెప్పి గుడ్డిగా అనుకుంటున్నారు. దయచేసి Meerkhanpet is not part of first phase. అక్కడ నుంచి మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మీర్ ఖాన్ పేట మీదుగా యాచారం వైపు పెడుతున్న రోడ్డును ప్రభుత్వం స్క్రాప్ చేసింది, అది కూడా దృష్టిలో పెట్టుకోండి. ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఆ రూట్ లో ఇన్వెస్ట్ చేస్తే డెడ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. కనీసం ఒక పది పన్నెండేళ్లు వెయిటింగ్ పీరియడ్ పెట్టుకోవాల్సి వస్తుంది. అది తెలియకుండా అక్కడ విపరీతంగా ప్రైసులు పెంచి కొంతమంది అమ్ముతున్నారు. జాగ్రత్త పడండి అని చెప్పి చెప్తున్నాను. లేదు కొంటామంటే కొనుక్కోండి, నో ప్రాబ్లం. బట్ మీర్ ఖాన్ పేట అనేది ఫస్ట్ పార్ట్ లో రాదు. మీర్ ఖాన్ పేట సరౌండింగ్ లో భూసేకరణ జరగడానికి కూడా చాలా ప్రతిబంధకాలు ఉన్నాయి. ఈవెన్ సెకండ్ ఫేజ్ లో కూడా ఫ్యూచర్ సిటీ మీర్ ఖాన్ పేట అనేది ఇమ్మీడియట్ గా రాదు. ఇది రాసి పెట్టుకోండి. నన్ను కాంటాక్ట్ చేసిన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తే కొంతమంది పాపం ఫీల్ అవుతున్నారు, ఏడుస్తున్నారు కొంతమంది. సో ఇక ఇది పరిస్థితి. సో కోర్ ఏరియాకు దగ్గరలో, ఫస్ట్ ఫేజ్ కు దగ్గరలో జెన్యూన్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వారు నన్ను కాంటాక్ట్ చేయండి. ఎక్కడ పడితే అక్కడ తీసుకుంటాం, తక్కువ ధర అయినా పర్వాలేదంటే మీ ఇష్టం, ఎక్కడైనా చూసుకోండి. బట్ జెన్యూన్ గా ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ఫ్యూచర్ సిటీకి అత్యంత చేరువలో అమరావతి ట్వెల్వ్ లైన్స్ బందర్ పోర్టులో ఏదైతే ఉందో దానికి అత్యంత దగ్గరలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు జెన్యూన్ ఇన్వెస్టర్స్ మాత్రం నన్ను కాంటాక్ట్ చేయండి. దయచేసి మీకు నేను చెప్పే దాని మీద నమ్మకం లేకపోతే దయచేసి కాంటాక్ట్ చేయొద్దు, no problem. Go ahead with your own plan. రేపొద్దున రిగ్రెట్ అయ్యేది మీరు, నేను కాదు. ఎందుకంటే నేను చెప్పేది hundred percent true, right? Future సిటీలో కోర్ ఏరియాలో దగ్గరలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. దాంతోపాటు సాగర్ రోడ్లో మంగళపల్లి ఏరియా కావచ్చు, ఆగపల్లి ఏరియా కావచ్చు, అదే రకంగా రంగారెడ్డి కలెక్టరేట్ ఉన్న కొంగరకలాన్ సరౌండింగ్ లో కావచ్చు, అదే రకంగా తుక్కుగూడ సరౌండింగ్ లో కావచ్చు, మహేశ్వరం సరౌండింగ్ లో కావచ్చు, కడ్తాల్ కావచ్చు, ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. అదే రకంగా ఆదిబట్లలో మీకు రెవెన్యూ వచ్చి పెట్టే రకంగా ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయి. దాంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు కూడా కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయొచ్చు. ఆ ప్రాజెక్ట్ అయితే S B I and I C I C I project approved. మీకు eighty eighty five percent loan వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. రెగ్యులర్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఆక్యుపేషన్ కూడా మార్చ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు కల్లా మీకు ఆక్యుపేషన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. ఇక ఫామ్ ప్లాట్ల విషయానికి వస్తే ప్రధానంగా ఫామ్ ప్లాట్స్ ఎందుకు ఇస్తారు అంటే, అది కన్జర్వేటివ్ ఏరియాను అగ్రికల్చర్ ల్యాండ్ గానా ఉంటే వాటిని నాలా కన్వర్షన్ చేయకుండా వాళ్ళు నామినల్ గా నామినల్ రోడ్లు తీసి థర్టీ ఫీటో థర్టీ త్రీ ఫీటో రోడ్లు తీసి వాటిని ప్లాట్ కింద డెవలప్ చేసి వాటిని యాజ్ it is గా అమ్మితే వాటిని ఫామ్ ప్లాట్ అంటారు. ఫ్లామ్ ఫామ్ ప్లాట్ వెంచర్ లో ఈవెన్ డ్రైనేజీ కట్టడం కూడా నేరమే, డ్రైనేజీ కట్టడం కూడా నేరమే. అలా చేయడం అనేది తప్పు. కాబట్టి ఇదన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. ఓన్లీ రోడ్లు తీసి ఫామ్ ప్లాట్ కింద మీకు గుంటల్లో సేల్ చేస్తారు, బట్ రిజిస్ట్రేషన్ మాత్రం గజాల్లో చేస్తారు. ఇది కొంతమంది నెగిటివ్ ఫీల్ అవుతారు. ఇలా ఎందుకు చేస్తారంటే అగ్రికల్చర్ ల్యాండ్ కాబట్టి అది ఖచ్చితంగా గుంటల్లోనే రిజిస్ట్రేషన్ చేయాలి. అది ఎక్కడ అవుతుంది? ఎంఆర్ఓ ఆఫీస్, తహసీల్ ఆఫీస్ లో అవుతుంది, తహసీల్దార్ ఆఫీస్ లో అవుతుంది. వన్స్ అది రిజిస్ట్రేషన్ గుంటల్లో అయిన తర్వాత దాన్ని మీరు నాలా కన్వర్షన్ చేయించుకుంటే మీకు గజాల్లోకి వచ్చేసినట్టు. కొన్ని కంపెనీలేమో ఎంఆర్ఓ ఆఫీస్లో గుంటల్లో రిజిస్ట్రేషన్ చేసి ఆ తర్వాత నాలా కన్వర్షన్ చేసిస్తాయి ఫామ్ ప్లాట్లు అమ్మేవాళ్ళు. మరికొంతమంది మీకు నమ్మకం లేదు అని అంటే వాళ్లే కంపెనీ పేరు మీద నాలా కన్వర్షన్ చేసుకుని మనకు గజాల్లో రిజిస్ట్రేషన్ చేసేస్తారు. రెండు ఆప్షన్స్ ఉంటాయి ఇక్కడ, రెండు కూడా లీగలే. కానీ ఖర్చు పరంగా ముందు గుంటల్లో ఎంఆర్ఓ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఆ తర్వాత నాలా కన్వర్షన్ చేసుకుంటే ఖర్చు తగ్గుతుంది. లేదు మనకు నమ్మకం లేదు అని అనుకున్నప్పుడు ఆ కంపెనీయే, సదరు కంపెనీ మనకు ఎవరైతే అమ్ముతున్నారో వాళ్లే నాలా కన్వర్షన్ చేయించుకుని దాన్ని మనకు గజాల్లో రిజిస్ట్రేషన్ చేస్తారు. అది ఎస్ఆర్ఓ ఆఫీస్ లో అవుతుంది, సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో అవుతుంది. అప్పుడు మనకు ఖర్చు కొద్దిగా ఎక్కువ అవుతుంది కొనుగోలుదారుకు. సో ఈ రెండు కూడా లీగల్, వ్యాలిడ్, నో దాని గురించి భయపడాల్సిన పని లేదు. బట్ ఫామ్ ప్లాట్ల విషయంలో ఎక్కడ భయపడాలి అంటే, ఎక్కడ జాగ్రత్త తీసుకోవాలంటే నియర్ బై ఎంత దూరంలో జనావాసాలు ఉన్నాయి, లివింగ్ పబ్లిక్ లివింగ్ ఏరియా ఉంది అని చూసుకోవాలి.
జనావాసాలు అంటే పబ్లిక్ లివింగ్ ఏరియా, ఆ ఫామ్ ల్యాండ్, ఆ ఫామ్ ప్లాట్ ఎక్కడైతే కొంటున్నారో అక్కడ నుంచి మీకు లెస్ దెన్ వన్ కిలోమీటర్ ఉంటే కళ్ళు మూసుకొని ఫామ్ ప్లాట్ తీసుకోండి. ఎందుకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది ఎంఆర్ఓ ఆఫీస్లో. సెకండ్ థింగ్, నాలా కన్వర్షన్ ఈజీగా అవుతుంది. ఎందుకంటే ఈ లివింగ్ ఏరియాకి, జనావాసాలకు, గ్రామాలకు, తండాలకు దగ్గర ఉంది కాబట్టి దాన్ని నాలా కన్వర్షన్ చేయడానికి ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరాలు ఉండవు కాబట్టి అది మనకు సేఫ్ అవుతుంది. కొన్ని ఏరియాలు ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉంటాయి, ఫామ్ ప్లాట్ల కింద అమ్ముతుంటారు. అలాంటివి మాత్రం తీసుకోకూడదు, ఇది జాగ్రత్త. ఎందుకంటే అవి రేపు నాలా కన్వర్షన్ అవ్వడానికి ఇబ్బందే. ఒకవేళ నాలా కన్వర్షన్ వాళ్ళు చేస్తామని చెప్పి అన్నా కూడా, నాలా అంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అసెస్మెంట్ అనమాట. నాలా అంటే నాలా ఎక్స్పెన్షన్ చాలా మందికి తెలియదు, నాలా కన్వర్షన్ నాలా కన్వర్షన్ అనేస్తుంటారు. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అసెస్మెంట్ అంటారు దాన్ని. నాలా కన్వర్షన్ ని అగ్రికల్చర్ ల్యాండ్ ని నాన్ అగ్రికల్చర్ కింద చేసి అవసరమైతే కన్స్ట్రక్షన్ చేసుకునే రకంగా చేసి ఇవ్వడం అనమాట. ఊరికి దూరంగా ఉన్నాయనుకోండి, అది ఎప్పటికీ నాన్ అగ్రికల్చర్ కింద మారదు. ఒకవేళ ప్రభుత్వమే కొన్ని జోన్స్ మార్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, హైదరాబాద్ మెట్రోపాలిటన్ రీజియన్ ఏదైతే ఉందో హెచ్ఎండిఏ ప్లేస్ లో వచ్చిందో జీవో నంబర్ సిక్స్టీ ఎయిట్ ప్రకారం మార్చ్ పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు రోజులు జారీ చేసిన దాని ప్రకారం ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్డు దాకా కూడా హెచ్ఎండిఏ హెచ్ఎంఆర్ ఏరియా కాబోతుంది, జోన్స్ మారుతాయి. అలా జోన్స్ మారినప్పుడు రెసిడెన్షియల్ ఏరియాస్ అన్ని ఆర్ వన్ ఆర్ టూ కింద మారతాయి, నో డౌట్ అది. కానీ ఊర్లకు దూరంగా ఉన్న వాటిని జోన్ మార్చకపోవచ్చు, అవి అలాగే కన్జర్వేటివ్ అండ్ అగ్రికల్చర్ జోన్ కిందనే ఉండొచ్చు. అలాంటి వాటి విషయంలో వద్దు అని చెప్తాను నేను. విలేజ్లకు దగ్గరగా ఉన్నాయనుకోండి, నోటిఫైడ్ ఏరియాలో ఉన్నాయి, నోటిఫైడ్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్నాయి, కానీ ఇప్పటికీ అగ్రికల్చర్ కింద ఉంది అన్నప్పుడు నెక్స్ట్ హెచ్ఎంఆర్ రెండు వేల ఇరవై రెండు వేల యాభై మాస్టర్ ప్లాన్ ఎప్పుడు ఏదైతే మార్చి ఫిబ్రవరిలో వస్తుందో, ఫిబ్రవరి మార్చి కల్లా వస్తుందో, దాని ప్రకారం చాలా areas near by residential areas ఉన్నాయన్ని కూడా ఆర్ వన్ ఆర్ టూ జోన్ల కింద మారబోతున్నాయి. కొద్దిగా అర్బనైజ్డ్ అయిన ఉన్నాయి ఆర్ వన్ అవుతాయి, కొద్దిగా రూరల్ ముఖ చిత్రం ఉన్నవి ఆర్ టూ అవుతాయి. కానీ విలేజ్లకు ఐదారు కిలోమీటర్ల దూరం ఉన్నాయి ఉంటాయి కొన్ని. ఫర్ ఎగ్జాంపుల్ కందుకూరు ఉంది సాగర్ శ్రీశైలం రోడ్లో, కందుకూరుకు వన్ టూ కిలోమీటర్స్ దూరంలో కూడా కొన్ని ఫామ్ ప్లాట్స్ ఉన్నాయి, అలాంటివి ఉపయోగపడతాయి. అదే ఐదారు కిలోమీటర్ల దూరంలో కొద్దిగా ఇంటీరియర్కి వెళ్ళిన తర్వాత కూడా ఉన్నాయి, వాళ్ళు కూడా అద్భుతంగా డెవలప్ చేసి సేల్ చేస్తున్నారు. బట్ అలాంటివి ఎప్పటికీ నాలా కన్వర్షన్ అయ్యే ఛాన్స్ తక్కువ. కాబట్టి ఇవి మెయిన్ గా రోడ్డు కనెక్టివిటీ, జనావాసాలకు అత్యంత దగ్గరగా, ఈ రెండు ప్లస్ పాయింట్స్ ఉంటే ఫామ్ ప్లాట్స్ మీరు కొనుక్కోవచ్చు. ఈ రెండు ప్లస్ పాయింట్స్ లేవు, కొద్దిగా దూరంగా ఉన్నాయి, సో ఫామ్ ప్లాట్ల విషయంలో మీరు కొద్దిగా ఆలోచించాలి, జాగ్రత్త పడాలి, వీలైతే తీసుకోకుండా ఉండడమే బెటర్. చాలా మంది ఏమనుకుంటారంటే ఫామ్ ప్లాట్స్ బిజినెస్ అంతా ఉంటుందా అని. నిజం చెప్పాలంటే ఎనభై వేల క్రయ విక్రయాలు జరుగుతున్నాయి హైదరాబాద్ సరౌండింగ్ లో.
నగర శివార్లలో ఏటా దాదాపు ఎనభై వేల ఫామ్ ప్లాట్ల విక్రయాలు, క్రయ విక్రయాలు జరుగుతున్నాయి. అంటే చిన్నదేం కాదది. ఇప్పుడు ఓపెన్ ప్లాట్లు ఎంతమంది కొంటున్నారో ఫామ్ ప్లాట్స్ కూడా కొంటున్నారు. ఎందుకు కొంటున్నారు అంటే ఒక ఉదాహరణ చెప్తా. ప్రైస్ పరంగా చాలా కన్వీనియంట్. ప్రైస్ విషయంలో మనం కన్వీనియంట్ గా అని చెప్పి ఎక్కడో రిమోట్ ఏరియాలో తీసుకుంటే మళ్ళీ అది ఇబ్బంది. అందుకే ఇప్పుడు కందుకూరు ఉంది. కందుకూరు టౌన్ కు జస్ట్ టూ త్రీ కిలోమీటర్స్ దూరంలోనే ఫామ్ ప్లాట్ వెంచర్ ఉంది. అలాంటివి తీసుకుంటే రేపొద్దున ఒకటి రోడ్డు కనెక్టివిటీ, రెండు గ్రామం పక్కనే ఉంది, మూడోది కందుకూరు మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుంది. ఇవి ఉపయోగపడతాయి. సేమ్ టైం అదే కందుకూరుకు దగ్గరలో ఒక ఐదారు కిలోమీటర్ల దూరం పోతే కొన్ని మేజర్ పెద్ద సంస్థలు ఉన్నాయి. నేను పేరు చెప్తే మళ్ళీ నాకు కాల్ చేసి నాకు ఏడుస్తారు వాళ్ళు, నేను చెప్పట్లేదు. ఐదారు కిలోమీటర్ల దూరంలో రిమోట్ ఏరియాలో ఉన్నాయి. అలాంటివి వద్దు మళ్ళీ అవి, ఎందుకంటే జోన్ మారే అవకాశాలు చాలా తక్కువ. ఇందు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని చెప్తున్నా నేను. ఇవన్నీ ఆలోచించిన వారు కొద్దిగా లోతుగా స్టడీ చేసిన వారికి తెలుస్తాయి కాబట్టి అలాంటి వారు కొనుగోలు చేస్తున్నారు కాబట్టి దాదాపు హైదరాబాద్ నగర శివార్లలో ఏటా దాదాపు ఎనభై వేల ఫామ్ ప్లాట్స్ క్రయ విక్రయాలు జరుగుతున్నాయి. విక్రయ దస్తావేజుల ద్వారా ఆరు పాయింట్ ఒకటి నాలుగు లక్షల రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. నగరాలు, పెద్ద పట్టణాలకు ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో ఫామ్ ప్లాట్స్ విక్రయాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఇందాక చెప్పాను కదా, జనావాసాలు ఉన్న దగ్గర జరుగుతాయి. కొన్ని స్థిరాస్తి సంస్థలు నిబంధనల మేరకు విక్రయిస్తుండగా ఇంకొన్ని మాత్రం నార్మల్ గా ఇప్పుడు ప్రతి బిజినెస్ లో కూడా జెన్యూన్ బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, అబ్నార్మల్ బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి జెన్యూన్ బిజినెస్ చేసేవాళ్ళు నేను చెప్తున్న ప్లస్ పాయింట్లు రోడ్డు దగ్గరగా ఉండడం, జనావాసాల దగ్గరగా ఉండడం, అర్బనైజ్ అవ్వడానికి స్కోప్ ఎక్కువగా ఉండడం, రేపొద్దున రాబోతున్న H M D A twenty fifty master plan లో జోన్ మార్పుకు అవకాశాలు మెండుగా ఉండడం, ఇలాంటివి దృష్టిలో పెట్టుకుని ఫామ్ ప్లాట్ తీసుకుంటే లాభపడతారు. ఎందుకంటే ఇప్పుడు కందుకూరు ఇందాక చెప్తున్నాను, కందుకూరు సరౌండింగ్ లో హెచ్ఎండిఏ వెంచర్ గ్రీన్ రిచ్ ఉంటుంది. గ్రీన్ రిచ్ లో నలభై ఐదు వేలు. తర్వాత ఇంకొద్దిగా దూరం వెళ్తే మ్యాక్ బీటీఆర్ ఉంది, దాదాపు అరవై అరవై ఐదు వేలు అంట గజం దాంట్లో. ఆ తర్వాత ఈ కందుకూరు టౌన్ కు ఆనుకునే ఇంకొకటి సెరెంగిటి ఉంటుంది, శ్రీనిధి సెరెంగిటి. వాళ్ళు ఎఫ్ఎం లో తుక్కుగూడని ప్రచారం చేసుకుంటారు, కానీ తుక్కుగూడ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది అది. దాంట్లో నలభై వేలు అంట, ముప్పై ఐదు నలభై వేలు. తర్వాత అక్కడి నుంచి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో మైరాన్ ఫిఫ్త్ సిటీ ఉంటుంది, ఇరవై ఎనిమిది వేలు గజం. ఇవి హెచ్ఎండిఏ వెంచర్లు. అదే ఫామ్ ప్లాట్ అయితే మీకు అక్కడ పది పదకొండు వేలకు పన్నెండు వేలకు దొరుకుతుంది గజం. అంటే ఎంత తేడా? One third, almost forty percent, thirty five percent, forty percent original price. But once zone మారినాయి అనుకోండి, హెచ్ఎండిఏ జోన్ మారి ఆర్ వన్ ఆర్ టూ కింద వచ్చినాయి అనుకోండి అవి, తర్వాత కందుకూరు మున్సిపల్ పరిధిలోకి వచ్చింది అనుకోండి, అబ్నార్మల్ బెనిఫిట్. ఇవాళ పదివేలు పెట్టే వాళ్ళకి దాదాపు ఇరవై ఐదు ముప్పై ఇరవై ఆరు వేలకు వాల్యూ పెరుగుతుంది. సో ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, మైనస్ పాయింట్స్ ఉన్నాయి. కానీ ప్లస్ పాయింట్స్ ని జాగ్రత్తగా బేరీజు వేసుకుని సరైన నిర్ణయం తీసుకుంటే ఫామ్ ప్లాట్లు కూడా అద్భుతమైన లాభాలను ఇస్తాయి. ఇవి లోతుగా వెళ్లే వాళ్ళకు మాత్రమే అర్థమవుతాయి, కొంతమందికి అర్థం కావు. నేను ఇప్పుడు కందుకూరు చెప్తున్నాను కదా ఎగ్జాంపుల్, చాలా మీరు డెప్త్ గా వెళ్ళి స్టడీ చేయండి. విలేజ్ కి ఆనుకొని ఉన్న ఫామ్ ప్లాట్స్ చూడండి, విలేజ్ కు దూరంగా ఐదారు కిలోమీటర్ దూరంలో ఉన్నవి చూడండి, రిమోట్ ఏరియాలో ఉన్నవి చూడండి, అవి ఎప్పటికీ జోరు మారదు. అలాంటి ప్లేస్ లో మీరు ఎనిమిది వేలు పెట్టినా ఆరు వేలు పెట్టినా వేస్టే. అదే విలేజ్ కు దగ్గరగా ఉండి మున్సిపల్ లిమిట్స్ లోకి వచ్చే అవకాశాలు ఉండి రోడ్డు కనెక్టివిటీ పుష్కలంగా ఉండి రేపు పొద్దున జోన్ మారడానికి స్కోప్ ఎక్కువగా ఉంది తెలుసుకోండి, అది ఖచ్చితంగా రెండేళ్లలో మీకు మూడు రెట్లు వాల్యూ పెరుగుతుంది.
అట్లా అంటే వీటిని జాగ్రత్తగా అనలైజ్ చేసుకున్న వారికి ఉపయోగపడుతుంది. ఆ, వీటిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. నష్టాలు లేవా అంటే ఉన్నాయి కొన్ని. ఎందుకంటే జరుగుతున్న విక్రయాల్లో గుంట, మూడు గుంటల విస్తీర్ణంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. తర్వాత భవిష్యత్తులో ఈ స్థలాలను ఒకవేళ మారకపోతే ఏంటి పరిస్థితి అనేది చూసుకోవాలి. ఆ తర్వాత సాగునీటి కాలువలు కానీ కుంటలు కానీ లేకుండా జాగ్రత్త పడాలి. సరౌండింగ్ లో చెరువులు, కుంటలు ఆ, లేకుండా ఉంటే ఇక సేఫ్ సైడ్. ఎందుకంటే అవి ఉన్నాయనుకోండి, ఆ, ఆ నిర్మాణ పనుల్లో జోన్ మారకపోవచ్చు, అగ్రికల్చర్ జోన్ కిందే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని అన్నింటి దృష్టిలో పెట్టుకొని నిర్ణయం తీసుకుంటే మాత్రం ఫామ్ ప్లాట్ల ద్వారా అద్భుతమైన లాభాలు పొందే అవకాశం అయితే పుష్కలంగా ఉంది. నా ఈ కంటెంట్, నా ఈ ఇన్ఫర్మేషన్, ఈ నేను ఇస్తున్న ఈ అలర్ట్ చేస్తూ ఇస్తున్న ఈ సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో ఈ వీడియోను షేర్ చేసుకోండి. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.